నా స్టైల్లో అయితే మొట్టికాయ కూర అయితే చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ మొట్టికాయ కూర అయితే చేసి చూపిస్తాను చూడండి. మీరు కూడా నేర్చుకోండి, రాకపోతే రాని వారికి మాత్రమేనండి ఇది. నేర్చుకోండి, కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ కూర చేసే విధానం అయితే చెప్తానండి. అందరికీ ఈరోజు వచ్చేసి నా స్టైల్లో మొట్టికాయ కూర అయితే చూపిస్తున్నా, చేస్తున్నా కూడా. ఇప్పుడు వచ్చేసి ఐటమ్స్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. 1/4 కేజీ మట్టికాయలు, ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పౌడర్, టమాటా పండ్లు 2, మరో వచ్చేసి ఉల్లిపాయలు అండి. ఇప్పుడు మనం చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఐటమ్స్ అయితే చెప్పేశాను. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించి చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుందాం. కుక్కర్ అయితే కొంచెం వేడిగా అవ్వనివ్వండి. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ అయితే వేడిగా అయ్యింది. ఇప్పుడు వచ్చేసి నూనె అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. 2 స్పూన్ల నూనె అయితే వేసుకోండి. నూనె అయితే కాగిందండి. ఉల్లిపాయలు అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి కలుపుదాం. ఎర్రగా అయితే అవ్వాలి ఉల్లిపాయలు. చూడండి, ఇలా అయితే అవ్వాలండి. ఇప్పుడు ఎర్రగా అయితే అయ్యాయి ఫ్రెండ్స్. టమాటా పండ్లు అయితే వేద్దాం. మరి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఒకసారి అయితే కలుపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పసుపు అయితే వేసుకున్నాం చిటికెడు. ఉప్పు వేసుకున్నామండి తగినంత. ఒకసారి అయితే కలుపుదాం ఫ్రెండ్స్.
ధనాల పొడి ఉంటే కొంచెం వేసుకోండి, నేనైతే వేయట్లేదు. మీరు కొంచెం ధనాల పొడి వేసుకుంటారేమో వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే వేయడం లేదు, బాగుంటుంది ధనాల పౌడర్ కూడా వేస్తే. ఇప్పుడు వచ్చేసి ఈ 1/4 కేజీ మొట్టికాయలు అయితే వేసేస్తున్నాం. ఇలా అయితే ఒకసారి కలిపేద్దాం ఫ్రెండ్స్. కొంచెంసేపు అయితే మూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి తీద్దాం. ఒక్కసారి అయితే కలుపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేసేసుకుందాం. నా స్టైల్లో అయితే నేను ఇలాగే చేస్తానండి, నచ్చితే లైక్ చేయండి. చూడండి, కారం అయితే వేసేసాం కదండి. ఇలా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు లాస్టున కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలిపి ఇంకా వాటర్ వేసుకోవడమే. తగినంత వాటర్ వేసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే పెడదాం ఫ్రెండ్స్. వాటర్ అయితే ఒక గ్లాస్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, చూసి అయితే మరి వేసుకుందాము. ఒకసారి అయితే కలుపుదాం. ఇంకా కొంచెం అయితే పడుతుంది, ఇంకో గ్లాస్ అయితే వేసుకుందాం. చూడండి, వాటర్ అయితే ఇంకా కొన్ని వేసేస్తున్నా. ఇలా అయితే వేసుకోవాలి. అన్నంలో కూడా బాగుంటుందండి ఇది. మరి వచ్చేసి జొన్న రొట్టెలో కూడా టేస్టీగా ఉంటుంది ఈ కూర వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే కుక్కరు మూత అయితే పెట్టేసుకుందాం. 3 విజిల్లు రావాలండి. ఆ తర్వాత అయితే అయిపోద్ది.
ఇప్పుడైతే కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఆఫ్ చేద్దాం. గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, మట్టికాయ నా స్టైల్లో మట్టికాయ కూర అయితే చేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, చేసుకొని తినండి. మీరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నా డెకరేషన్ ఎలా ఉందో. ఓకేనా? బాయ్ అందరికీను.